కార్మిక మంత్రిత్వ శాఖకు సమర్పించిన ప్రతిపాదనపై ఆర్థిక మంత్రిత్వ శాఖ త్వరలో నిర్ణయం తీసుకోనుందని సంబంధిత వర్గాలు తెలిపాయి. కాగా కూలీ కార్మికుల వేతన పరిమితిని పదిహేను రూపాయలు వేల నుంచి ఇరవై ఒక్క రూపాయలు వేలకు పెంచాలని కార్మిక శాఖ ప్రతిపాదించినట్లు తెలిసింది. పెన్షన్ మరియు కాంట్రిబ్యూషన్ మధ్య వ్యత్యాసం. మూలాల ప్రకారం ఈపీఎఫ్ఓ కంట్రిబ్యూషన్ కోసం జీతం ఇంక్రిమెంట్ పరిమితిని పెంచడానికి ఏప్రిల్ నెలలో ప్రతిపాదన పంపబడింది. కాగా ఈ ప్రతిపాదనపై ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని, త్వరలోనే నిర్ణయం తీసుకోనున్నారు. ఈపీఎఫ్ఓ కింద ప్రస్తుతం ఉన్న ఉద్యోగుల పెన్షన్ స్కీమ్లో సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి పెన్షన్ లెక్కింపు కోసం జీతం పరిమితి రూపాయలు పదిహేను వేలు. ఇదిలా ఉండగా వేతన పరిమితిని పదిహేను వేలు వేల నుంచి ఇరవై వేలు వేలకు పెంచితే ప్రైవేట్ రంగంలో పనిచేస్తున్న ఉద్యోగులు దీనివల్ల ప్రయోజనం పొందవచ్చు. ఈపీఎస్ పెన్షన్ ఈ క్రింది విధంగా లెక్కించబడుతుంది. పీపీఎస్ పెన్షన్ను లెక్కించేందుకు ప్రత్యేక ఫార్ములా తయారు చేయబడింది. ఈ ఫార్ములా సగటు జీతం పెన్షనబుల్ సర్వీస్ డెబ్బై. ఇందులో సగటు జీతం, ప్రాథమిక జీతం, గ్రాట్యుటీ, అలాగే గరిష్ట పెన్షన్ సేవ ముప్పై ఐదు సంవత్సరాలు, అంటే నెలకు పదిహేను సున్నా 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 ముప్పై ఐదు ఏడు ఏడు వేల ఐదు వందలు. ఈపీఎస్ పెన్షన్ ఈ క్రింది విధంగా లెక్కించబడుతుంది. పీపీఎస్ పెన్షన్ను లెక్కించేందుకు ప్రత్యేక ఫార్ములా తయారు చేయబడింది. ఈ ఫార్ములా సగటు జీతం పెన్షనబుల్ సర్వీస్ డెబ్బై. ఇందులో సగటు జీతం, ప్రాథమిక జీతం, గ్రాట్యుటీ, అలాగే గరిష్ట పెన్షన్ సేవ ముప్పై ఐదు సంవత్సరాలు, అంటే నెలకు పదిహేను సున్నా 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 ముప్పై ఐదు ఏడు ఏడు వేల ఐదు వందలు. జీతం పెరిగిన తర్వాత చేతి జీతం తగ్గుతుంది. ప్రతిపాదన ఆమోదించబడి మీ జీతం పరిమితిని పదిహేను వే నుండి ఇరవై వేలకు పెంచినట్లయితే ఫార్ములా ఉద్యోగులకు ప్రతి మహిళకు ఇరవై సున్నా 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 ముప్పై ఐదు ఏడు పదివేల యాభై పెన్షన్ ఇస్తుంది. అంటే కొత్త నిబంధనల ప్రకారం ఉద్యోగికి నెలకు రెండు వేల రెండు వందల యాభై రూపాయలు అదనంగా లభిస్తుంది. కొత్త నిబంధన అమల్లోకి రాగానే ఉద్యోగుల జీతం తగ్గుతుంది. ఎందుకంటే epf మరియు మిగులు నిధులులో జమ చేయబడతాయి. ప్రైవేట్ రంగంలో పనిచేస్తున్న ఉద్యోగులకు శుభవార్త. మూలాల ప్రకారం ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ ఈపీఎఫ్ఓ కింద పెన్షన్ సహకారం మరియు ప్రావిడెంట్ ఫండ్ రెండింటి జీతం పరిమితి త్వరలో పెంచబడుతుంది. ఇందుకోసం కార్మిక మంత్రిత్వ శాఖకు సమర్పించిన ప్రతిపాదనపై ఆర్థిక మంత్రిత్వ శాఖ త్వరగా నిర్ణయం తీసుకోనుంది. అటువంటి సమాచారం మూలాల నుండి స్వీకరించబడింది.
వేతన కార్మికుల వేతన పరిమితిని పదిహేను వేల రూపాయలు నుంచి రూ. ఇరవై ఒక్క కొమ్మ సున్నా సున్నా సున్నాకు పెంచాలని కార్మిక మంత్రిత్వ శాఖ ప్రతిపాదించిన సంగతి తెలిసిందే. పెన్షన్ మరియు కాంట్రిబ్యూషన్ మధ్య వ్యత్యాసం. మూలాల ప్రకారం ఈపీఎఫ్ఓ కంట్రిబ్యూషన్ కోసం జీతం పెంపు పరిమితిని పెంచడానికి ఏప్రిల్ నెలలో ప్రతిపాదన పంపబడింది. ఇదిలా ఉంటే ఈ ప్రతిపాదనపై నిర్ణయం ఇంకా బయటకు రాలేదు. అయితే త్వరలో నిర్ణయం తీసుకోబడుతుంది. ఈపీఎఫ్ఓ కింద ప్రస్తుత ఉద్యోగుల పెన్షన్ స్కీమ్లో సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి పెన్షన్ లెక్కింపు కోసం జీతం పరిమితి రూపాయలు పదిహేను వేలు. ఇదిలా ఉండగా వేతన పరిమితిని పదిహేను వేలు వేల నుంచి ఇరవై వేలు వేలకు పెంచితే ప్రైవేట్ రంగంలో పనిచేస్తున్న ఉద్యోగులు ప్రయోజనం పొందవచ్చు. పీపీఎస్ పెన్షన్ను లెక్కించేందుకు ప్రత్యేక ఫార్ములా తయారు చేయబడింది. ఈ ఫార్ములా సగటు జీతం పెన్షనబుల్ సర్వీస్ డెబ్బై. ఇందులో సగటు జీతం, ప్రాథమిక జీతం, డియర్నెస్ అలవెన్స్, అలాగే గరిష్ట పెన్షన్ సేవ ముప్పై ఐదు సంవత్సరాలు అంటే నెలకు పదిహేను సున్నా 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 ముప్పై ఐదు ఏడు ఏడు వేల ఐదు వందలు. జీతం పెరిగిన తర్వాత చేతి జీతం తగ్గుతుంది. ప్రతిపాదన ఆమోదం పొంది మీ జీత పరిమితిని పదిహేను వేల నుండి ఇరవై వేలకు పెంచితే ఫార్ములా ప్రకారం ఉద్యోగులకు ప్రతి మహిళకు ఇరవై సున్నా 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 ముప్పై ఐదు ఏడు పదివేల యాభై పెన్షన్ వస్తుంది. అంటే కొత్త నిబంధనల ప్రకారం ఉద్యోగి ప్రతి నెల అదనంగా రెండు వేల రెండు వందల యాభై రూపాయలు పొందడం కొనసాగుతుంది. కొత్త నిబంధన అమల్లోకి వచ్చిన వెంటనే ఉద్యోగులకు జీతం తగ్గనుంది. ఎందుకంటే epf మరియు అదనపు డబ్బు ఈపీఎఫ్లో డిపాజిట్ చేయబడుతుంది. మీ దీర్ఘకాలిక పెట్టుబడి పదవీ విరమణ తర్వాత మనుగడ సాగించడంలో మీకు సహాయం చేస్తుంది. దీర్ఘకాలిక పెట్టుబడికి epf మంచి ఎంపిక. ఉద్యోగులకు epf ఖాతా ఉంది. ఈ epf ఖాతా ఈపీఎఫ్ఓ ద్వారా నిర్వహించబడుతుంది. మీ జీతంలో కొంత భాగాన్ని పీఎఫ్లో డిపాజిట్ చేస్తారు. ఇందులో మీరు డిపాజిట్ చేసినంత డబ్బును కంపెనీ కూడా డిపాజిట్ చేస్తుంది. ఈ పెట్టుబడి కారణంగా మీ పదవీ విరమణ తర్వాత మీకు చెల్లించబడుతుంది. ఈ పెట్టుబడి డబ్బును ఉపసంహరించుకునే అవకాశం మీకు ఉంటుంది. ఇప్పుడు ఈ కథనంలో మేము పీఎఫ్ ఖాతా నుండి డబ్బును ఉపసంహరించుకోవడం గురించి సమాచారాన్ని అందించబోతున్నాము. పీఎఫ్ పెట్టుబడిదారులకు పెద్ద అప్డేట్. పీఎఫ్లో పెట్టుబడి పెట్టే వారి కోసం ప్రభుత్వం భారీ సౌకర్యాన్ని కల్పించింది. ఏదైనా కారణం వల్ల పీఎఫ్ ఉద్యోగులు అనారోగ్యానికి గురైతే వారు వెంటనే ఖాతా నుండి భారీ మొత్తాన్ని విత్డ్రా చేసుకోవచ్చు. ప్రభుత్వం ఇచ్చిన ఈ డబ్బు ఇప్పుడు రెట్టింపు అయింది.
డబ్బును ఉపసంహరించుకునే ముందు మీరు అనేక ముఖ్యమైన విషయాలను తెలుసుకోవాలి. పీఎఫ్ ఖాతాదారులు తమపై ఆధారపడిన వారి చికిత్స కోసం ఒకటి లక్ష వరకు సులభంగా పీఎఫ్ విత్డ్రాల్ చేసుకోవచ్చు. ఇంతకుముందు యాభై రూపాయలు వేల వరకు విత్డ్రా చేసుకునే అవకాశం ఉండగా, ఇప్పుడు ఈ మొత్తాన్ని పెంచారు. ఏప్రిల్ పదహారు నుంచి ఈ కొత్త నిబంధన అమల్లోకి వచ్చింది. ప్రావిడెంట్ ఫండ్ కమిషనర్ నుండి గ్రీన్ సిగ్నల్ వచ్చిన వెంటనే ఈ మార్పును అమలు చేయాలని ఈపీఎఫ్ఓ నిర్ణయించింది. పీఎఫ్ ఖాతాదారులకు తీవ్రమైన అనారోగ్యం లేదా ప్రతికూల ఆరోగ్య పరిస్థితుల చికిత్స కోసం పీఎఫ్ ఖాతా నుండి డబ్బును విత్డ్రా చేసుకునే సదుపాయం కల్పించబడింది. ఖాతాదారు లేదా వారిపై ఆధారపడిన సభ్యులు తీవ్రమైన అనారోగ్యం కారణంగా ఆసుపత్రిలో చేరినట్లయితే మరిన్ని క్లెయిమ్ల కోసం దీనిని ఉపయోగించవచ్చు. పీఎఫ్ ఉద్యోగుల సెక్షన్ అరవై ఎనిమిది కింద ఒకటి లక్ష ఉపసంహరణ పరిమితి కింద ఖాతాదారుడు ఆరు నెలల వరకు బేసిక్ జీతం మరియు డిఏ ఏది తక్కువైతే అది విత్డ్రా చేసుకోవచ్చు. పీఎఫ్ ఖాతా నుండి డబ్బును ఎలా విత్డ్రా చేయాలి?